నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు అద్భుతమైన రెండు పరిహారాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది అడుగుతున్నారు కదా మీలో, మాకున్న ఆస్తిపాస్తులు మేము అమ్ముకోవాలనుకుంటున్నాం, మాకున్న ఇబ్బందులను బట్టి భూముల్ని అమ్ముకోవాలనుకుంటున్నాము. ముఖ్యంగా చాలామంది అడుగుతున్నది ఏంటంటే, మా ఇంటిని రెంట్కి ఇద్దామనుకుంటే ఎవరు కూడా సరిగ్గా రావటం లేదండి, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రకంగా అడగడము, అలానే ఏదైనా సులువుగా ఉండే ఒక పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని కూడా అడుగుతూ ఉన్నారు. ఈ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుంది. ఈరోజు చెప్పబోయే ఒక రెండు పరిహారాలు కనుక మీరు చేసుకుంటే మీ ఇంటికి అతి తొందరలో రెంట్కి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మీ ప్రాపర్టీస్ని అమ్ముకోవాలనుకుంటున్నారు, సరైన రేట్ అనేది రావటం లేదు, అలాంటి వారు కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు. రెండు విధాలుగా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చెప్పుకునే ఈ రెండు పరిహారాలు కూడా చాలా తేలికైనవండి, ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. లేదంటే మేము రెండు కూడా చేయలేము, ఒక పరిహారం చేసుకుంటామంటే కనుక ఒక పరిహారం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒక పరిహారం చేశారు, రిజల్ట్ సరిగ్గా లేకపోతే రెండో పరిహారాన్ని ఖచ్చితంగా పాటించి చూడండి, హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అయితే వస్తుంది. మరి ఆ పరిహారాలు ఏంటి, ఏ రకంగా చేయాలి అనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాము. ప్రజెంట్ చూసుకున్నట్లయితే బయట ఉన్న సిచ్యువేషన్ బట్టి చాలామంది ఇళ్ళు చాలా వరకు ఖాళీగా ఉండిపోవడాన్ని మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది ఇల్లు ఖాళీ అయిపోయినా కానీ వెంటనే రెంట్కి వస్తూ ఉన్నారు. కానీ ఆ పక్కనే ఇంట్లో ఉన్న వాళ్ళని రెంట్కి మాత్రం సరిగ్గా రావటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా చాలామంది అంటే ఇలాంటి పరిస్థితులు కూడా చాలామందికి వస్తూ ఉంటాయి. అలానే ప్రాపర్టీస్ అమ్ముకోవాలనుకుంటే సరైన రేట్ అనేది రావటం లేదు. ఇలాంటి సిచ్యువేషన్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికని మొదటి పరిహారం అయితే చూద్దామండి. దీన్ని ఒకసారి మీరు ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. అయితే పరిహారం చేసేటప్పుడు మాత్రం ఇది జరుగుతుందా జరగదా అనే ఒక అపనమ్మకంతో మాత్రం చేయకండి. ఒక నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా జరగాలి అని అనుకుని చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా చెప్పుకున్న పదార్థాలను మాత్రమే వాడండి పరిహారానికి, వేరే పదార్థాలను వాడకండి. దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా వేరే వస్తువులను వాడొచ్చా అని మాత్రం అడగకండి. వేరే వస్తువులు వాడితే ఎలాంటి రిజల్ట్ ఉండదు. చెప్పుకున్న వాటిని వాడండి. మొదటి పరిహారంగా చూసుకున్నట్లయితే నలభై ఒక్క రోజుల పాటు చేయాల్సి ఉంటుంది ఈ పరిహారాన్ని. ఈ నలభై ఒక్క రోజుల్లో ఆడవారికి సంబంధించిన నెలసరి టైం వచ్చినప్పుడు ఆ ఐదు రోజుల పాటు గ్యాప్ ఇచ్చేసి తర్వాత మీరు చేసుకోవచ్చు. కానీ మగవారు మాత్రం కంటిన్యూగా నలభై ఒక్క రోజుల పాటు ఎక్కడ గ్యాప్ అనేది రాకుండా చేయాలి.
ఒక్కరోజు గ్యాప్ వచ్చినా కానీ ఫలితం అయితే రాదు. నలభై ఒక్క రోజుల పాటు మీరు కంటిన్యూగా చేయాలి. మీకు ఏదైనా పని పడింది, ఎక్కడికైనా వెళ్ళాల్సిన పని పడింది, ఒకరోజు చేయలేదు, మరి మేము కంటిన్యూ చేసుకోవచ్చు అని అంటారేమో, అలా చేయకూడదు. అలా మీరు కంటిన్యూ చేసినా కానీ ఫలితం అయితే ఉండదు. ఒక్కరోజు కూడా గ్యాప్ అనేది రాకుండా పరిహారం చేసుకోవాలి. కానీ ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు మాత్రం ఐదు రోజుల పాటు వదిలేసి మిగతా రోజులు చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ప్రతిరోజు మీరు ఉదయం పూట చేయాల్సి ఉంటుంది. ఉదయం స్నానం చేసిన తర్వాత మీ దగ్గర శివాలయం ఉంటే కనుక ముందుగా మీరు కొన్ని బాదం పప్పులను తెచ్చిపెట్టుకోండి. ఇది బాదం పప్పులతో చేసుకునే పరిహారం ఇది. మీరు శివాలయానికి వెళ్ళేటప్పుడు ఒక రెండు బాదం పప్పులు తీసుకుని వెళ్ళండి. అక్కడికి అక్కడికి వెళ్ళి స్వామివారి దగ్గర పెట్టండి. అంటే స్వామివారికి సంబంధించిన ప్రాంగణం ఉంటుంది కదండి, అక్కడ అక్కడ పెట్టండి. పెట్టి నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా ఈ రకంగా ఇలాంటి కొన్ని సమస్యలతో మేము బాధపడుతున్నాము, మా మా ప్రాపర్టీస్ని మేము అమ్ముకోవాలనుకుంటున్నాము, మాకు సరైన ధర రావటం లేదు, అయితే మాకున్న ఇబ్బందులన్నింటినీ తొలగించే స్వామి, అది అమ్ముడు పోయేలా చూడు స్వామి, ఇంకాను రెంట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రకంగా మా ఇంటికి అద్దెకి రావటం లేదు, రెంట్కి వచ్చేలా చూడు స్వామి అని చెప్పేసి దండం పెట్టుకొని ఇక మీరు శివాలయం నుంచి మీరు వచ్చేటప్పుడు ఒక బాదం పప్పుని అక్కడ వదిలేసి, అంటే రెండు బాదం పప్పులు తీసుకువెళ్ళారు, రెండు బాదం పప్పులు అక్కడ పెట్టారు, ఒక బాదం పప్పుని అక్కడే వదిలేయండి. రెండవ బాదం పప్పుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఏదైతే మీరు బాదం పప్పుని తెచ్చుకున్నారో ఆ బాదం పప్పుని ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. ఒకవేళ దగ్గరలో ఎక్కడ శివాలయం లేదండి మరి ఎలా అంటారేమో, ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. అంటే మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. చక్కగా శివుడు ఫోటో ఉన్నా, లేదంటే శివలింగం ఉన్నా కానీ, లేదంటే సింగిల్గా శివుడు ఫోటో ఉన్నా, లేదంటే శివుడికి సంబంధించిన కుటుంబంతో ఉన్న ఫోటోలో ఉన్నా కానీ శివుడు ఉన్నా పర్వాలేదు, అక్కడే చేసుకోవచ్చు. చక్కగా మీరు పూజా మందిరంలో శివుడి దగ్గర దీపారాధన చేసుకుని ఈ చెప్పుకున్న రెండు బాదం పప్పులు ఆ శివుడి దగ్గర పెట్టండి. పెట్టి మీకున్న సమస్య చెప్పుకోండి. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఒక బాదం పప్పుని తీసి పక్కన ఒక డబ్బాలో పెట్టుకోండి. ఇక రెండవ బాదం పప్పు ఏదైతే ఉందో దాన్ని మీరు ప్రసాదంగా తీసుకోండి, మీరు మాత్రమే తీసుకోండి. ఒకవేళ మీరు శివాలయంలో చేసే ఆ బాదం పప్పు ఉందనుకోండి, అక్కడే వదిలేసేయండి. రెండో బాదం పప్పును మాత్రం ఇంటికి తెచ్చుకొని దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా మీరు ఇంట్లో చేసినా గుడిలో చేసినా కానీ తెచ్చుకున్న బాదం పప్పును మాత్రం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ రకంగా మీరు నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ప్రతిరోజు ఉదయం పూట అంటే ఎన్ని గంటలకంటే నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలోనే మీరు చేయవలసిన పరిహారం. నాలుగు గంటల నుంచి ఆరు గంటల సమయంలో మీరు చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుంది. తర్వాత చేస్తే మాత్రం మధ్యమ ఫలితాలు ఉంటాయి. అంటే చాలా లేట్ అవుతుందన్నమాట. మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే అమ్మదలుచుకున్నారో, షాపు కానీ ఇల్లు కానీ భూమి కానీ ఇలా ఏదైతే ఉందో మీరు ఈ నలభై ఒక్క రోజుల పాటు ఒక్కొక్క బాదం చొప్పున, అంటే ఒక్కొక్క బాదం పప్పు చొప్పున వేసి మీరు స్టోర్ చేసి పెట్టాలి.
ఈ రకంగా మీరు స్టోర్ చేసి పెట్టేశారు. ఇక నలభై రెండవ రోజున ఈ బాదం పప్పుల్ని తీసుకువెళ్ళి, అంటే మీరు ఇల్లు కానీ స్థలం కానీ ఏదైతే ఉందో ఆ స్థలం దగ్గరికి వెళ్ళి, లేదంటే రెంట్కి మీరు ఇద్దామనుకుంటున్నారు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు టచ్ చేయండి. అంటే అక్కడ ఉన్న స్థలం దగ్గర వీటిని టచ్ చేయించండి. ఆ బాదం పప్పుల్ని ఆ స్థలం దగ్గర కాస్త టచ్ చేసి ఆ తర్వాత వాటిని తీసుకువెళ్ళి సరాసరి మీరు తీసుకువెళ్ళి పారే నీటిలో వేసేయండి. అంటే నిలకడగా ఉన్న నీటిలో కాదండి, పారే నీరు, చెరువు కానీ నదులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటిల్లో తీసుకువెళ్ళి వేసేయాలి. మరి మాకు దగ్గరలో పారే నీరు, చెరువులు అలాంటివి లేవండి అని అంటారేమో, ఉంటేనే పరిహారం చేసుకోండి. ఇలా నలభై ఒక్క రోజుల పాటు మీరు రెండు బాదం పప్పులు పెట్టాలి. ఒక బాదం పప్పుని మీరు నైవేద్యంగా చేసుకోవాలి, అంటే ఇంట్లో చేసుకునేటట్లయితే. ఒక బాదం పప్పుని వేరుగా పెట్టుకోవాలన్నమాట, స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇక నలభై రెండవ రోజున ఆ బాదం పప్పులన్నింటినీ కూడా మీరు తీసుకుని మీరు ఏదైతే రెంట్ కోసం చూస్తున్నారో ఆ ఇంట్లో కానీ, లేదంటే అమ్మదలుచుకున్న భూమి కానీ, షాపు కానీ, ఇల్లు కానీ అక్కడికి తీసుకువెళ్ళి వాటిని అక్కడ టచ్ చేపించి పారే నీటిలో వదిలేయడం. ఇలా నలభై రెండవ రోజున ఈ రకంగా చేయాలి. ఈ రకంగా చేయడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటికి అద్దెకి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ భూమికి మంచి రేటు వస్తుంది. అమ్ముడు పోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఏదైతే నలభై ఒక్క రోజుల పాటు మీరు డబ్బాలు వేసి పెడతారు కదండి ఆ బాదం పప్పులు, వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రసాదంగా తీసుకోకూడదు. ఒకవేళ పొరపాటున ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా తీసుకుంటే ఆ పరిహారం ఫలించదు. మళ్ళీ తిరిగి యథావిధిగా ఇది ఏ రకంగా చేయాల్సిందే ఒక నలభై ఒక్క రోజుల పాటు. ఈ పరిహారాన్ని ఏ రోజు మొదలు పెట్టాలో చెప్పలేదు కదండి. ఈ పరిహారాన్ని మీరు సోమవారం నుంచి మొదలు పెట్టాలి. మిగతా రోజులో మొదలు పెట్టకూడదు. సోమవారం రోజు నుంచే మొదలుపెట్టి ఈ రకంగా నలభై ఒక్క రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. అది కూడా ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల సమయంలోనే చేసుకోవాలి. చేసుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు. నాన్ వెజ్ తినొచ్చా అలాంటిది ఏది కూడా ఏమీ లేదండి. చక్కగా అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారం మీకు వీలైతే తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఈ నలభై రెండు రోజుల్లోనే మీరు ఏదైతే అమ్మదలుచుకున్నారో, ఏదైతే రెంట్కి ఇవ్వదలుచుకున్నారో అది అనుకున్న పని అయిపోతుంది, పూర్తయిపోతుంది. పూర్తయినా కానీ మీరు కంటిన్యూ చేయండి. ఒకవేళ అవ్వలేదా మళ్ళీ ఇంకోసారి ప్రయత్నించి చూడండి. ఒకవేళ ఇంకోసారి ప్రయత్నించినా కానీ మీకు సక్సెస్ కాకపోతే మరొక పరిహారాన్ని మీరు ప్రయత్నించి చూడండి. ఆ పరిహారం కూడా చెప్తానండి. ఇప్పుడు చెప్పిన పరిహారం మీకు వీలు కాకపోయినా, లేదంటే ఈ పరిహారం చేసిన తర్వాత కూడా మీకు పెద్దగా రిజల్ట్ లేకపోయినా కానీ ఇప్పుడు చెప్పుకొని ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. మీరు చెప్పిన విధంగానే చేశామండి, కానీ ఫలితం సరిగ్గా రాలేదు అని అంటారేమో కొందరు. ఇక్కడ ఏంటంటే ఒకటి అర్థం చేసుకోవాలి మీరు, పూర్వకర్మ ఫలితాలు, గ్రహపీడలు ఇలాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు మీకు సరిగ్గా ఫలితాలు రావు.
కేవలం ఇక్కడ చెప్పుకునే పరిహారాలు చేయడం కాదు, మీరు ప్రతిరోజు దేవుని తలుచుకుంటూ ఉండండి, దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఆయనకు సంబంధించిన భగవంతుడికి సంబంధించిన నామాన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు కనీసం కళ్ళు మూసుకొని ధ్యానంగా పఠిస్తూ ఉండండి. మీ కులదేవతను తలుచుకుంటూ ఉండండి. ఇలా మీరు చేసుకుంటే ఈ పరిహారాలు చేశారనుకోండి, ఫలితాలు బాగా వస్తాయి. ఎవరి జాతకంలో అయితే ఆస్తి ఉందో వారి జాతకంలో కుజ శని గ్రహాలు బలంగా లేకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం ఉండదు. మీకు కుజస్థానం బలంగా ఉంటే మీ ఆస్తులు బాగా పెరుగుతాయి. శని స్థానం బలహీనంగా ఉంటే రోజు రోజుకి ఆస్తులు కరిగిపోతాయి. ఇలాంటి ఇబ్బందులు చాలా వరకు వస్తూ ఉంటాయి. అలాంటి ఇబ్బందుల నుంచి మీరు తొలగించుకోవాలంటే ఈ పరిహారం చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇందాక చెప్పుకున్న పరిహారం మీకు వీలు కాలేదంటే ఈ పరిహారం చేసి చూడండి ఒకసారి. ఆస్తులు అమ్ముడు పోవడమే కాదండి, మంచి రేటుకు కూడా రావాలి మీకు. అలానే ఇంటికి రెంట్కి వచ్చేవాళ్ళు కూడా మంచి రేటుకి రెంట్కి కూడా రావాలి. దానికని ఈ పరిహారాన్ని ఏదైనా ఒక రోజున మీరు మొదలు పెట్టండి. ఈ పరిహారాన్ని చేసే రోజున ఆ రోజు మీ ఇంట్లో ఎవరూ కూడా నెలసరి అనేది ఉండకూడదు. అంటే మీరనే కాదండి, ఇతరులు ఎవరూ కూడా మీ ఇంట్లో వాళ్ళు నెలసరిలో ఉండకూడదు. అలా లేకుండా చూసుకొని ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇక ఈ పరిహారానికని మీరు ఒక బ్లాక్ కలర్ క్లాత్ తీసుకోండి. ఒక అరచేతంత తీసుకుంటే చాలు. దాంట్లో కాస్తంత ఆవాలు వేయండి. ఒక స్పూన్ కానీ ఒక రెండు స్పూన్లు కానీ వేసేయండి. అంటే ఇంతని క్వాంటిటీ లేదు, కాస్తంత వేసుకుంటే సరిపోతుంది. వేసి చక్కగా మూట కట్టేసేయండి. దారంతో కానీ లేదంటే దాంతోనే చక్కగా మూట కట్టేయండి. ఏదైతే మీరు అమ్ముదామనుకుంటున్నారో లేదంటే రెంట్కి ఇద్దామనుకుంటున్నారో ఆ స్థలానికి వెళ్ళండి, లేదంటే ఇంటికైనా సరే వెళ్ళండి. ఆ స్థలంలో ఉన్న ఈశాన్య దిక్కు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ మూటను పెట్టండి. అక్కడ తగిలించే అవకాశం ఉంటే అక్కడ కట్టేసేయండి. లేదా భూమి అనుకోండి, కట్టే అవకాశం ఉండదు కాబట్టి ఈశాన్యంలో అక్కడ భూమి దగ్గర పెట్టేయండి. ఆ స్థలంలో ఏదైనా ఇబ్బంది ఉన్నా త్వరగా అమ్ముడు పోవడానికి అవకాశాలు వస్తాయి. అలానే ఎవరైతే రెంట్కి రాకుండా ఇబ్బంది ఉంటుందో మీకు త్వరగా ఇంటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ రకంగా ఇంట్లో పెడితే ఎవరైనా చూస్తారేమో, అద్దెకి అలా వచ్చి చూసి వెళ్ళేవాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని మీకు ఒక అనుమానం వస్తుందేమో. దానికని మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న బాక్స్లో పెట్టేసేయండి. పెట్టి ఈశాన్యంలో పెట్టండి. అలా చేశారనుకోండి ఎవరు చూడరు. ఆ రకంగా చేయండి. చాలా చిన్న పరిహారం అండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే మరొకటి కూడా ఈ పరిహారంతో పాటు ఒక చిన్న విధానం కూడా చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీ అందరికీ పంచగవ్యాలంటే చాలామందికి తెలిసే ఉంటాయి కదా. ఆవు మూత్రం, పాలు, పెరుగు ఇలాంటి వాటన్నిటినీ కూడా పంచగవ్యాలు అంటారు. వాటన్నిటినీ కూడా కొద్ది కొద్దిగా ఒక గ్లాసులో వేసుకుని మీ స్థలం దగ్గరికి కానీ లేదంటే మీ ఇంటి దగ్గరికి కానీ వెళ్ళండి. గ్లాసులో అంటే లోటా కానీ ప్లాస్టిక్ కానీ అంటే స్టీల్ కానీ ఏదైనా పర్వాలేదు, దాంట్లో తీసుకువెళ్ళండి. తర్వాత మీరు ఏదైతే అమ్ముదామనుకుంటున్నారో అక్కడ భూమిలో నుంచి కాస్తంత మట్టిని వీటిలో అంటే మీ పంచగవ్యాల్లో కలపండి. ఒకవేళ మీరు ఇంటికి ఇద్దామనుకుంటున్నారు కదండి, అద్దెకి ఇద్దామనుకుంటున్నారు కదా, ఆ ఇంటికి ఉన్న గోడలకున్న సున్నాన్ని కానీ లేదంటే అక్కడ కాస్త గచ్చుపోయి కాస్త మట్టున్నా కానీ కాస్తంత తీసి ఒక చిటికెడైనా సరే తీసి ఈ పంచగవ్యం దాంట్లో వేసి కలిపి ఇంటి మొత్తం కూడా గది గదికి చల్లండి.
మీకు వీలైన ఒక రోజున మీ ఇంటి దగ్గర కానీ లేదంటే మీ భూమి దగ్గర కానీ షాపు దగ్గరకైనా సరే వెళ్ళి ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. ఇంకాస్త మిగిలి ఉందనుకోండి, ఆ పంచగవ్యం అదంతా మిగిలి ఉందనుకోండి, దాన్ని వాయువ్య మూలలో పెట్టేయండి. లేదు మీరు తీసుకొచ్చిందంతా కూడా చల్లేశారనుకోండి, ఓకే నో ప్రాబ్లం. మిగిలితే మాత్రం వాయువ్య మూలలో పెట్టేసేయండి. ఇప్పుడు చెప్పుకున్న వాటిని తప్పకుండా ప్రయత్నించండి, తొందరగా ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. తప్పకుండా ఈ పరిహారాలని పాటించి మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడండి. అలానే మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.